VKR TV, VKR voice, ఇదే నిజం. మళ్ళీ మంచి ముచ్చట ఎత్తుకొచ్చిన. నా ముచ్చట్లు భలే ఉంటాయి కదా. ఈ ముచ్చట చూడండి. అక్కల్ని ఎవరిని నమ్మొద్దు అని రేవంత్ రెడ్డి అసెంబ్లీలో అన్నటువంటి మాట పెద్ద దుమారం లేపుతూ ఉంది. అక్కల్ని ఎందుకు నమ్మొద్దంటే ఈడ మునిగి ఆడ తేలుతారు, ఆడ మునిగి ఈడ తేలుతారు, ఆ పార్టీలో మునుగుతారు, ఈ పార్టీలో తేలుతారు, ఈ పార్టీలో మునిగి ఆ పార్టీలో తేలుతారు. వాళ్ళని నమ్మొద్దు. ఒకవేళ నమ్మితే మాత్రము మనము జూబ్లీ బస్ స్టాండ్లోనో ఎక్కడనో బస్ స్టాండ్లో కూర్చోవలసిందే, ఆగమైపోతాం అనేటటువంటిది కామెంట్ చేసిండు. అది వాస్తవమే మరి. ఎందుకంటే నిజంగా సబితా ఇంద్రారెడ్డి మేడం, తర్వాత సునీత మేడం, వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళంతా అంటే వాళ్ళనే కాదు, ప్రతి ఒక్కరూ అవకాశవాదులే. కానీ వీళ్ళు మహిళలు ఎంత నిబద్ధతతో, ఎంత తెలంగాణ ప్రజల ప్రజల పట్ల నిబద్ధతతో ఉండాలి వాళ్ళు. వాస్తవానికి వాళ్ళు కాంగ్రెస్ హాయంలో మంత్రులుగా మంత్రులుగా చేసి, విద్యాశాఖలు చేసి, హోమ్ మినిస్టర్లు చేసి, అన్నీ చేసి మేడము ఇండ్ల మునిగి అండ్ల తేలుతుంది, అండ్ల మునిగి ఇండ్ల తేలుతుంది. ఇక ఏడు, ఎందుకంటే ఏడిపే. ఇప్పుడు మనకు ఎంత సంపాదించుకున్నా చివరకు ఏడిపే మిగులుతుంది. ఏం మిగులుతుంది మనకు? ఏం మిగులుతుంది చెప్పండి? ఘోరమైనటువంటి జంపింగులు, ఇండ్లకెళ్ళి అండ్లకు, అండ్లకెళ్ళి ఇండ్లకు. అందుకే అన్నాడు, అది తప్పేం లేదు. కాబట్టి తెలంగాణ ప్రజలు ఆల్రెడీ ఆలోచిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, వింటూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఫ్రెండ్స్.